నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో టిడిపి జనసేన పార్టీ శ్రేణుల సంబరాలు. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి గెలిచిన సందర్భంగా బోడుప్పల్లో బాణసంచా కాల్చి సంబరాలను జరుపుకున్నారు. ఈ ఎన్నిక అహంకారానికి ప్రజా పాలనకి జరిగిన ఎన్నిక కూటమికి ప్రజలు బ్రహ్మరథం పట్టారన్నారు. ఒక మంచి నిర్ణయం తీసుకుని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలను తెలిపారు. రానున్న రోజుల్లో కూడా ఈ కూటమి తెలంగాణలో బలపడుతుందని వారు పేర్కొన్నారు.
New Kinder Schoko Crispy. Try now.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
జనసేన పార్టీ ఈరోజు మనం చూసుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజ ప్రజలు ఈరోజు కూటమి వైపు మొగ్గు చూపి మనకి ఎన్నో ఊహించని స్థాయిలో సీట్లు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే అరాచక పాలన, జగన్మోహన్ రెడ్డి రౌడీ పాలన ఏదైతే అంతం అందించాలనుకున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు అంతం అందించడం జరిగింది. బీజేపీ, జనసేన, టీడీపీ అనే ఒక కూటమితో మనం ముందుకు పోయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన మేనిఫెస్టో ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి తెలియజేసి మన అందరము మన మూడు కూటమి పార్టీ నమ్మే విధంగా నమ్మినట్టు ప్రజలందరూ మనకి మన మేనిఫెస్టోకు నమ్మి మనకి ఓట్లేసి ఈరోజు కూటమి పార్టీని గెలిపించడం జరిగింది. ఈ కూటమికి కీలక పాత్రగా పోషించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నేను పవన్ కళ్యాణ్ గారికి మరియు జనసేన పార్టీ నుండి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తే అక్కడ డెబ్బై వేల మెజారిటీతోని పవన్ కళ్యాణ్ గారు గెలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని రెండు స్థానాలలో పోటీ చేసిన ఓడిపోతే ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడారు. వాళ్ళందరూ నోరు మువ్వేయడానికి వాళ్ళ చెప్ప చెల్లు అనే విధంగా ఈరోజు డెబ్బై వేల మెజారిటీతోని పిఠాపురం నియోజకవర్గంలో గెలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా కూటమిలాగా ఏర్పడి ప్రభుత్వాన్ని స్థాపించారో రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ గడ్డ మీద ప్రతి ఒక్క డిస్టిక్లో, ప్రతి ఒక్క గ్రామాల్లో, ప్రతి ఒక్క ఊర్లలో, ప్రతి ఒక్క దగ్గర జనసేన, టీడీపీ, బీజేపీ జెండా లేపి కూటమి ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నామని చెప్పి డంకా బజాయించి చెప్పదలుచుకున్నాను. జై హింద్.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు విడుదలైన వేళ ఎన్డీఏ ప్రభుత్వం అనేది దిగ్విజయ దిగ్విజయంగా మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న సందర్భంగా తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరఫున బీజేపీ ప్రభుత్వానికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన, టీడీపీ, బీజేపీ విజయ దుందుభి మోయించిన సందర్భంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ నెల తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్న పవన్ కళ్యాణ్ గారికి మరియు నారా నారా లోకేష్ గారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాము. తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ దాదాపు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన వారు ఎవరు లేరు. అది దాని యొక్క ప్రత్యేకత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది. దాని యొక్క ముఖ్య విశేషం ఏంటంటే విజనరీ విజనరీ లీడర్ని కోరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు దానికి ఉదాహరణ హైటెక్ సిటీ ఉన్నది కాబట్టి, మరియు నిరంకుశ పాలనను ప్రజలందరూ వ్యతిరేకించి బండకేసి కొట్టినట్టు నూట యాభై ఒక సీట్లు why not one seventy five అని ఒక పొగరుతో ఒక విర్రవీగిన ఒక నియంకుతకు ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజలు పది సీట్లతోటి కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా వారిని బండకేసి కొట్టినందుకు మేమందరం కృతజ్ఞత తెలియజేస్తున్నాము. దీన్ని బట్టి అయినా బుద్ధి తెచ్చుకోవాలని జగన్ గారికి నేను తెలియజేస్తున్నాను. ఇవి ఒకటే కాదు, బాబు గారిని జైల్లో పెట్టడం కానీ, వారి ఇంట్లో ఉన్న స్త్రీల పట్ల అసభ్యంగా అసెంబ్లీలోనే వారు చులకనగా మాట్లాడడం కానీ, దాని పరంగా బాబు గారు అసెంబ్లీలో శపథం చేసినట్టుగానే ముఖ్యమంత్రిగానే నేను ఈ అసెంబ్లీలో అడుగు పెడతానని అసెంబ్లీ సాక్షిగా వారు చెప్పడం జరిగింది. దా విధంగానే వారు ముఖ్యమంత్రిగానే రేపు తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అనంతరం అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా అడుగు పెడుతున్నారు. దీనికి సహకరించిన పవన్ కళ్యాణ్ గారికి మరియు బీజేపీ పార్టీ వారికి కూడా మేమందరము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.